Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. జీవితంలో అప్పుల భారం అనేది కేవలం ఆర్థికపరమైన సమస్య మాత్రమే కాదు, అది మానసిక ప్రశాంతతను హరించి ఒక పెద్ద పరీక్ష. ఈ పరిస్థితిలో ఉన్న మీకు నేను ఇచ్చే ఓదార్పు మరియు మార్గదర్శక సందేశం ఇప్పుడు తెలియపరుస్తాను. నీ మనసులోని ఆవేదన నాకు తెలుసు. రాత్రుళ్ళు నిద్రలేకుండా రేపటి గురించి భయపడుతూ నువ్వు పడుతున్న బాధను నేను చూస్తున్నాను. అప్పుల భారం నిన్ను కుంగదీస్తుంటే నేను నీ పక్కనే ఉన్నానని మర్చిపోవద్దు. నేనున్నాను అనే నా మాటను నమ్ము. అప్పు అనేది ఒక తాత్కాలిక మబ్బు వంటిది. అది ఎంతటి కారు చీకటిని కమ్మేసినా నా కృప అనే సూర్యోదయం ముందు అది నిలవలేదు. నీ కష్టాలను, నీ లెక్కలను నా పాదాల దగ్గర ఉంచు. నేను నీకు మార్గం చూపిస్తాను. శ్రమ నీది, ఫలితం నాది. అప్పు తీరటానికి నువ్వు చేసే ప్రతి చిన్న ప్రయత్నంలోనూ కూడా నేను తోడుంటాను. ఆడంబరాలకు పోకుండా క్రమశిక్షణతో నీ సంపాదనను మలుచుకో. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని ధర్మబద్ధంగా జీవించు. నీ నిజాయితీని నేను చూస్తున్నాను. ఒక్క రోజులో అప్పులు ఎప్పటికీ తీరవు. దానికి కాస్త సమయం పడుతుంది. ఆ సమయంలోనే నీ శ్రద్ధ, విశ్వాసం మరియు సబూరి, ఓపిక పరీక్షించబడతాయి. నిరాశ చెంది తప్పుడు నిర్ణయాలు తీసుకోకు. చీకటి ఎంత గాఢంగా ఉంటే వెలుగు అంత దగ్గరలో ఉందని నీవు గుర్తించు. నీ దగ్గర ఉన్నదానితో మాత్రమే తృప్తి పడటం అనేది నేర్చుకో. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోకు. నీకు రావలసినది, నీకు దక్కవలసింది సరైన సమయంలో నేను నీకు చేర్చుతాను. ఇందులో ఎటువంటి సందేహము లేదు. నీవు 10 అడుగులు నా వైపు నడిస్తే నేను నీ కోసం 100 అడుగులు వేస్తాను. నీ కష్టాలన్నీ నా బాధ్యత. నీవు కేవలం సాయి యొక్క నామస్మరణ చేస్తూ నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు. అప్పుల ఊబి నుండి నిన్ను గట్టెక్కించే బాధ్యత నాది. సంతోషంగా బాబాపై భారం వేసి నీ కర్తవ్యాన్ని నువ్వు ధైర్యంగా నిర్వర్తించు. నీ మనసుని మరింత ప్రశాంతంగా ఉంచుకోవడానికి అప్పుల బాధ నుండి ఉపశమనం కలిగించేలా బాబా యొక్క పాదాల దగ్గర కూర్చుని ప్రార్థించు. అన్నీ వాటంతట అవే చక్కబడతాయి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.